Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
So next one చూడండి. తర్వాత మనం చూసుకుంటే లైక్ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోకి ఎస్ ఫోర్ హనాలో వచ్చిన చేంజెస్కి సమ్ డిఫరెన్సెస్ గురించి క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, ఇప్పుడు almost guys E C C six point zero అయినా ఎస్ ఫోర్ హనా అయినా ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే డేటా అనేది అంటే న్యూ ఫీచర్స్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ రిమైనింగ్ అన్నీ కూడా same E C C six point zero అయినా ఎస్ ఫోర్ హనా సేమ్ ఉంటుంది, అంతకుమించి అయితే ఏముండవు. బట్ ఏమేమి మినిమం మార్చారు, నేమ్స్ ఏ విధంగా రీనేమ్ చేశారు అనేది కొన్ని important S four HANA changes మీతో నేను డిస్కస్ చేస్తాను. ఓకే, సో ఏ సాఫ్ట్వేర్ అయినా, టాలీ సాఫ్ట్వేర్ అయినా, పైథాన్ సాఫ్ట్వేర్ అయినా ఏదైనా కావచ్చు, మా మారిందంటే పూర్తిగా ఏం మారదమ్మా. కొన్ని ఫీచర్స్ యాడ్ అయిన ఫీచర్స్ని యాడ్ చేస్తారు అంతే, అంతకు మించి ఇంక కొత్తగా అంటూ ఏమీ ఉండదు. సో మినిమం ఏమేమి అవసరం అవుతాయి, ఏం అవసరం అవుతాయి ఫ్యూచర్కి, దానికి రిలేటెడ్గా కొన్ని మార్చడం జరుగుతుంది అంతే. అంతకు మించి ఇంకా ఎక్కువ మీకు మార్చడానికి ఇబ్బంది పడేయడానికి అంటూ ఏమి ఉండదు. ఓకే, చూడండి. So first one S A P F I C O E C C six point zero S four HANA. ఇప్పుడు మీరు ఒక ఇంప్లిమెంటేషన్ చేయాలి అంటే, ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ మీరు చేయాలంటే ఇక్కడ యూజ్ చేసే S A P E C C six point zero use చేసే మెథడాలజీ ఏంటి అంటే అసాప్ మెథడాలజీ. అసాప్ మెథడాలజీని ఉపయోగిస్తారు. సో దాంట్లో మీకు project preparation, business blueprint and realization stage, final preparation stage, go live and support stage. Project preparation stage, blueprint stage, realization stage, final preparation stage, go live and support stage.
ఇది ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఉపయోగించే మనకి మెథడాలజీ. అదే ఎస్ ఫోర్ హనాకు వస్తే యాక్టివేట్ మెథడాలజీ. ఎస్ ఫోర్ హనాకు వస్తే యాక్టివేట్ మెథడాలజీ ఇది యూజ్ చేస్తారు. దీంట్లో ఉన్న నేమ్స్కి దీంట్లో ఉన్న నేమ్స్కి ఏం మార్చారు అనేది చూడండి. ప్రాజెక్ట్ ప్రిపరేషన్ స్టేజ్ సేమ్. ఇక్కడ బిజినెస్ బ్లూ ప్రింట్ స్టేజ్ అంటారు, ఇక్కడ ఎక్స్ప్లోర్ స్టేజ్ అంటారు. ఇక్కడ బిజినెస్ బ్లూ ప్రింట్ స్టేజ్ అంటారు, ఇక్కడ ఎక్స్ప్లోర్ స్టేజ్ అని పిలుస్తారు. నేమ్స్ మార్చారు. ఇక్కడ రియలైజేషన్ స్టేజ్ అంటారు, ఇక్కడ రియలైజ్ స్టేజ్ అంటారు. ఎస్ ఫోర్ హనాలో రియలైజ్ స్టేజ్ అంటారు. ఇక్కడ ఫైనల్ ప్రిపరేషన్ స్టేజ్ అని పిలుస్తాం, ఇక్కడ డెప్లాయ్ స్టేజ్ అని పిలుస్తాం. ఇక్కడ go live and support stage అంటాం, ఇక్కడ రన్ స్టేజ్ అంటాం, ఇక్కడ రన్ స్టేజ్ అని చెప్తాం. ఓకే, ఇది అసాప్ మెథడాలజీకి తర్వాత యాక్టివేట్ మెథడాలజీకి డిఫరెన్స్. తర్వాత L S and W legacy system migration work bench. E C C six point జీరోలో ఎల్ఎస్ఎన్డబ్ల్యూని యూజ్ చేస్తాం. అంటే నాన్ SAP నుంచి ఎస్ఏపిలోకి డేటా మైగ్రేషన్ చేసేటప్పుడు ఉపయోగించే ఒక టూల్. దీన్ని ఎల్ఎస్ఎన్డబ్ల్యూ అనే ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఉపయోగిస్తాం. అంటే టాలీ నుంచి కానీ, వింగ్స్ నుంచి కానీ, పీపుల్ సాఫ్ట్వేర్ నుంచి కానీ, ఎక్సెల్లో గురించి కానీ డేటాని ఎస్ఏపిలోకి మ్యాప్ చేసేటప్పుడు ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఎల్ఎస్ఎన్డబ్ల్యూని ఉపయోగించేవాళ్ళం. అదేవిధంగా ఎస్ ఫోర్ హనాకు వస్తే L T M C legacy transfer migration cockpit, legacy transfer migration cockpit దీన్ని ఉపయోగిస్తాం. ఓకే, ఇది ఎస్ ఫోర్ హనాలో యూజ్ చేసేది. తర్వాత ఇక్కడ ఫైనల్ ప్రిపరేషన్ స్టేజ్. ఓకే, ఇక్కడ system integration testing and user acceptance testing చేస్తారు ఫైనల్ ప్రిపరేషన్లో. నార్మల్ మనకి బేస్ లైన్ configuration తర్వాత అవి ఉంటాయి కదా మనకి, ట్రాన్సాక్షన్ డేటా, మాస్టర్ డేటా, తర్వాత కస్టమైజింగ్ డేటా, అది ఇక్కడ చూస్తారు, చెక్ చేస్తారు. ఓకే, ఇక్కడ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో కస్టమర్స్ అని పిలుస్తారు, ఎస్ ఫోర్ హనాలో కూడా కస్టమర్స్ అని పిలుస్తారు. ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో సప్లయర్స్ని వెండార్స్ అని పిలుస్తారు ఇక్కడ. కానీ ఎస్ ఫోర్ హనాలో వెండార్స్ అనే బదులు సప్లయర్స్ అని పిలవడం మొదలు సప్లయర్స్ అని పిలవడం మొదలుపెట్టారు. తర్వాత ఇక్కడ అబాపర్స్, అబాప్ అంటే అడ్వాన్స్డ్ బిజినెస్ అప్లికేషన్ ప్రోగ్రామ్ అంటాం. అడ్వాన్స్డ్ బిజినెస్ అప్లికేషన్ ప్రోగ్రామ్ అంటే ఎస్ఏపిలో లేని ఫీచర్స్, ఎస్ఏపిలో లేని ఫీచర్స్ ఏవైనా అడిగినట్లయితే ఓకే అప్పుడు యూజ్ చేస్తుంది అది.
ఓకే, ఎస్ఏపిలో లేని ఫీచర్స్ క్లయింట్ అడిగినప్పుడు వాటిని కావాల్సిన ఫీచర్స్ మనకు కావాలంటే మనం ఏం చేస్తాం? లైక్ మన FI Consultant అబాపర్తో మీట్ అవుతాడు. అబాపర్తో మీట్ అయ్యి క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ ఇలా ఉన్నాయి, సో వాటిని ఏ విధంగా మనం ఎస్ఏపిలోకి అడిషనల్ ఫీచర్స్గా యాడ్ చేయడం జరుగుతుంది అని అడిగితే అతను సమ్ అమౌంట్ చెప్తాడు. అది ఓకే అయినట్లయితే క్లయింట్ అడిగిన ఫీచర్స్ని ఎస్ఏపిలోకి మ్యాప్ చేస్తారు. ప్రపంచంలో ఏ సాఫ్ట్వేర్ అయినా కానివ్వండి, ప్రపంచంలో ఏ సాఫ్ట్వేర్ అయినా కూడా అన్ని ఫీచర్స్ క్లయింట్కి తగిన విధంగా సాఫ్ట్వేర్లో ఉండవు. అలాంటప్పుడు మనకి ఇక్కడ అబాపర్స్తో పని ఉంటుంది, అది గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎస్ ఫోర్ హనాలో అయితే అబాపర్ని యుఐ యుఐ అని పిలుస్తాం. Fiori developer, U I for Fiori developer అంటారు. అంటే లైక్ ఏదైనా అడిషనల్ క్లయింట్ ఫీచర్స్ యాడ్ చేసినా త్రూ మొబైల్ ద్వారా కూడా ఆపరేట్ చేసే విధంగా, మొబైల్ ద్వారా కూడా ఆపరేట్ చేసే విధంగా మనకి ఫ్యూరీ అంటారు ఎస్ ఫోర్ హనాలో డెవలపర్. తర్వాత ఇక్కడ ఈసీసీ అంటాం, ఇక్కడ ఎంటర్ప్రైజ్ సెంట్రల్ కాంపోనెంట్ అని పిలుస్తాం. ఇక్కడ ఈఆర్పి అంటే ఇక్కడ ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ అని చెప్తాం. క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. ఓకే, అది. సో తర్వాత అంటే ఈ ఈఆర్పి అనేది వేటితో వేటితో ఇంటిగ్రేట్ అవుతుంది? ఎంఎం, ఎస్డి, పిపి, పిఎం వీటన్నిటితో కూడా ఇది ఇంటిగ్రేట్ అవుతుంది. ఇది మనకి ఇంటిగ్రేట్ అనేది అవ్వడం జరుగుతుంది. సో అది తర్వాత ఇక్కడ మనకి డేటా మెయింటైన్ చేసేయడానికి అప్పుడు ఒరాకిల్ కానీ పీపుల్ సాఫ్ట్ కానీ యూజ్ చేసేవాళ్ళు. అంటే ఒరాకిల్ నుంచి ఎఫ్సి పీపుల్ సాఫ్ట్ నుంచి ఎస్ ఫోర్ హనాకి మనం సెటప్ చేసేవాళ్ళం డేటాని. ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్ మెథడాలజీని ఉపయోగిస్తారు ఏదైనా డేటా కన్వర్ట్ చేయడానికి. ఇక్కడ ఈసీసీ నుంచి ఎస్ ఫోర్ హనాకు మార్చాలంటే brown field implementation methodology use చేస్తారు కన్వర్షన్ చేయడానికి డేటాని. అంటే SAP టు ఎస్ఏపిది అప్పుడు బ్రౌన్ ఫీల్డ్ మెథడాలజీని యూజ్ చేస్తారు. అదే నాన్ SAP నుంచి ఎస్ఏపిలోకి మార్చడానికి గ్రీన్ ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్ మెథడాలజీని ఉపయోగిస్తారు. ఈసీసీ అంటే ఎస్ఏపినే, ఎస్ ఫోర్ అంటే ఎస్ఏపినే. అది ఒరాకిల్, పీపుల్ సాఫ్ట్, టాలీ అవన్నీ అదర్ నాన్ SAP. దాని నుంచి ఎస్ ఫోర్ హనాకు మార్చాలంటే గ్రీన్ ఫీల్డ్ మెథడాలజీ ఉపయోగిస్తారు. ఇక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్ని SAP FICO Consultant అంటాం ఈసీసీలో. కానీ సో ఇక్కడ మనం ఏమంటారు? S four HANA simple finance consultant అని పిలుస్తారు. S four HANA simple finance consultant ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా మీరు చెప్పాలి. ఎగ్జాంపుల్, ఇక్కడ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో హార్డ్ డిస్క్ హెచ్డిడి ఉపయోగిస్తే ర్యామ్, ఇక్కడ ఎస్ఎస్డి.
Solid socket drive. Okay, అంటే స్పీడ్, వర్క్ స్పీడ్. ఇక్కడ ఏదైనా ఎంప్లాయీస్తో కానీ క్లయింట్స్తో మాట్లాడాలంటే కిక్ ఆఫ్ మీటింగ్స్ అంటారు, కానీ ఇక్కడ మామ్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ అంటారు. ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటే ఈరోజు చేయవలసిన వర్కులు ఏంటి అనేది మామ్ మీటింగ్లో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుకుంటారు. సో ఇది ఎస్ ఫోర్ హనాలో పిలిచే నేమ్. తర్వాత టైప్స్ ఆఫ్ డేటా ఏముంటుంది మనం ఇప్పుడే చెప్పుకున్నాం. So master data, transactional data, customizing data అనేసి. అంటే ఒక క్లయింట్ యొక్క వర్క్ స్టార్ట్ చేయాలంటే మనము types of data important. First configuration చేస్తాం. అంటే ఆ క్లయింట్ బిజినెస్ని తెలుసుకొని అది ఏంటి, ట్రేడింగా, మ్యానుఫ్యాక్చరింగా, సర్వీస్ అనేది తెలుసుకొని బ్యాక్ ఎండ్లో configuration అన్నీ చేస్తాం. కస్టమైజింగ్ డేటా చేసిన తర్వాత నువ్వు లైవ్లో ఎంట్రీస్ పాస్ చేయాలంటే మాస్టర్ డేటా కావాలా. మాస్టర్ డేటా అంటే వెండర్స్ కావాలా, కస్టమర్స్ కావాలా, జిఎల్స్ కావాలా, ఇవన్నీ క్రియేషన్ చేయాలా. అది మాస్టర్ డేటా అంటాం. అప్పుడు అవన్నీ క్రియేట్ చేసిన తర్వాత final transactions real time day to day transactions post చేస్తాం. లైక్ పర్చేజ్ కానీ సేల్స్ కానీ ఏవైనా కూడా రియల్ టైం ట్రాన్సాక్షన్స్ అనేది పోస్ట్ చేస్తాం. దీనే మనం టైప్స్ ఆఫ్ డేటా అని కూడా చెప్పాం. ఓకే, వీటన్నిటిని కూడా చూడాలి అంటే ఆ మూడిట్లోంచి అన్ని సపరేట్ చేస్తే customer master data, vendor master data, asset master data, house bank master data, G L master data, cost element master data, cost center master data, profit center master data. వీటిని చూడాలి అంటే టేబుల్స్లో ఎస్ఈ సిక్స్టీ నైన్లో చూస్తాం. ఎస్ఈ సిక్స్టీ నైన్లో. ఓకేనా? ఇవి మా కొన్ని చేంజెస్ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోకి ఎస్ ఫోర్ హనాకి ఉన్న చేంజెస్ ఏవైతే ఉన్నాయో కొన్ని మీద నేను డిస్కస్ చేస్తాను టుడే క్లాస్లో. క్లియర్ అమ్మా? ఎనీ డౌట్స్ దీంట్లో? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? విఘ్నత్రి, ధీరజ్, శారద, కరీం, రామారావు, ఎనీ డౌట్స్ మా దీంట్లో? క్లియరా? యా, అవి చేసేయండి. From tomorrow remaining. Okay, remaining like Vignatri, మీరు డాక్యుమెంట్ రివర్సల్ అది మీరు చెప్పాలి. ఓకే, ప్రిపేర్ అవ్వండి.
Yeah.